ఇంకా ఉంది మిగతాది వచ్చేవారం అన్నట్టు ఆయన కూడా ఇండికేషన్ ఇచ్చాడు. ఇంకా చాలా చెప్పబోతున్నాడు ఆయన.
అవును,
Is going to reveal or disclose several.
అంటే అక్కడ కూడా ఒక విషయం, అంటే ఆయన ఏదో ఒక డీల్లోకి వచ్చాడు, వచ్చిన తర్వాత ఆ పాత డీల్స్ అన్నీ ఆయన బయట పెట్టబోతున్నాడు అనేది. నిన్న మీరు శాసనసభలో కనుక గమనిస్తే విశాఖ భూములకు హయగ్రీవ భూములు లేకపోతే అనేక వాటికి సంబంధించిన ప్రస్తావన కూడా వచ్చింది. మమ్మల్ని భయపెడితే మేము చేసాము అని దాని యజమాని బయట ఎక్కడో చెప్పారు. అదే సమయంలో వైసీపీ వాళ్ళేమో తెలుగుదేశం ఉన్నప్పుడు వేసిన సిట్ ఉంది కదా, ఆ సిట్ రిపోర్ట్ బయట పెట్టండి అని వాళ్ళు చెప్తున్నారు. నేను నేను అడగలిగింది ఏంటంటే మీరు వేసిన సిట్లు, వాళ్ళు వేసిన సిట్లు, భూములకు సంబంధించి, కుంభకోణాలకు సంబంధించి అన్ని వివరాలు బయట పెట్టండి, ఏ గొడవ లేకుండా పోతుంది కదా. నిన్న ఆ పత్రికలో ఒకటి ఇచ్చారు, ఉదాహరణకు ఐఏఎస్ అధికారుల భార్యలు చాలా పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉండి వ్యవహారాలని అవి వర్తమానానికి, అది వర్తమానానికి సంబంధించి చాలామంది అంటున్న మాట మొన్న కూడా సభలో కూడా వచ్చింది.
బా భార్యలో అంటే ఒకటి సార్ ఆశ్చర్యం సంబంధించింది.
అధికార యంత్రాంగంలో, రాజకీయ యంత్రాంగంలో ఈ అవినీతి తగ్గలేదు. ఇసుక కుంభకోణం గురించి వచ్చిన చర్చ చూసినా నిజంగా చేస్తే చాలా మంచిదే. కాకపోతే అది బీజేపీ వ్యతిరేక పార్టీలు ఉన్న రాష్ట్రాలకు లేదా బీజేపీ వద్దనుకునే రాష్ట్రాలకు కాక అన్నిటి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పూర్తిగా సమానంగా పనిచేసి విషయాలు బయట పెడితే చాలా మంచిదే.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సిట్లు వైసీపీ టీడీపీ హయాంలో వేసిన సిట్టు బయట పెట్టండి. ఐదు ఐదేళ్ళు మరి వాళ్ళే ఉన్నారు, ఆ సిట్ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేకపోయారు?
పెట్టాలి కదా, అందుకని ఆ రిపోర్ట్ వాళ్ళు బయట పెట్టలేదు.
పెట్టలేదు.
వాళ్ళు తప్పు చేశారు అది ఇది అనుకుంటే వీళ్ళు దాన్ని బయట
అదే బయట పెట్టుంటే చింతకాయల అయ్యన్నపాత్రుడు రోలు, గంటా శ్రీనివాస్ రోలు బయటపడేది కదా.
ఏమేమి బయట ఇప్పుడు అవి అవి వాటితో పాటు ఇప్పుడు అదే కదా వైస్ విజయసాయిరెడ్డి.
మరి వాళ్ళు ఉండి చేయలేకపోయారు, వాళ్ళు
అందుకనే వాళ్ళు ఇప్పటికైనా చేస్తే చాలా మంచిది. ఎవరెవరు అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు స్పీకర్గా ఉన్నారు, ఆయన అంతకుముందు ఆరోపణ చేశారు, విష్ణుకుమార్ రాజు కూడా చేశారు. మీకు ఫర్ your information, అంతకుముందు ఆయన శాసనసభ్యుడు, ఇప్పుడు కూడా ఆయన శాసనసభ పక్ష నాయకుడు.
చేశారు. చాలా
సో నాకు అర్థం కాదు ఏంటంటే ఒక లాంగ్ టర్మ్లో ఈ విషయాలు మాట్లాడుతున్న వ్యక్తిగా, కామెంటేటర్గా అందరూ అన్నీ మాట్లాడుతుంటారండి, అక్కడ ఏమీ బయటికి రాదు. వాళ్ళు ఏది బయట పెట్టాలనుకుంటారో అంతే పెడతారు, ఎవరిని ఏ మేరకు శిక్ష చేయాలనుకుంటారో అంతే అనుకుంటారు, మిగిలిందంతా పోతూనే ఉంటుంది. ఇది చాలా దారుణమైన అంశం. నిజంగా లిక్కర్ స్కామ్లు బయటికి తీయండి. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఇప్పుడు అక్కడ ఎవరు ఒంగోలు ఎంపీ మాగుంట ఆయన వీళ్ళ పార్టీలోనే ఉన్నాడు కదా, ఎన్డీఏలోనే ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ అబ్బాయి మీదే కదా మీరు పెట్టారు.
ఉన్నారుగా. వాళ్ళ అబ్బాయి రాఘవరెడ్డి గారి రోల్ ఉంది అందులో.
కాబట్టి చాలా విచిత్రం ఇవి. అంటే నిజంగా వీళ్ళకి దాన్ని బయటికి తీయటం కంటే అవతల వాళ్ళ మీద ఎక్కువేమో అనిపిస్తుంది.
అలాగే కక్ష సాధింపుల మీద టీడీపీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అంటే ఇంత ప్రొలాంగ్డ్ అదేదో ఋతురాగాలు సీరియల్ లాగా ఒక స్టేషన్ నుంచి ఒక స్టేషన్కి పిల్లి పిల్లల్ని తిప్పినట్టు పోలీసులు నిందితుల్ని తిప్పటం అనేది అంత కరెక్ట్ కాదేమో అనే మాట వినిపిస్తుంది.
అంటే ఋతురాగాల కంటే ఇవి బూతురాగాలు అన్నారు మనం. ఆ టైటిల్ ఏం పాడు చేయకూడదు కానీ, ఎందుకంటే బూతులు ఒకరినొకరు తిట్టుకున్నారు, కేసులు పెట్టుకున్నారు, కొట్టుకున్నారు, ఈ రకరకాలైనవి. కానీ దీనికి ఎక్కడొకటి ఎండ్ ఉండాలి కదా. విద్య, వైద్యము, ఉపాధి, ఉపాధ్యాయులు, విద్యా విధానం, ఇలాంటి అంశాలను పక్కన పెట్టి వీటి మీదే వెళ్తుంటే ఎట్లని.
లాజికల్ అండ్
ఉదయాన్నే నాకు ఒక తెలుగుదేశం నాయకుడు మాట్లాడుతున్నారు. ఇదే ఇప్పుడు పోసాని ముందే క్షమాపణలు చెప్పి నేను తప్పుకుంటాను అన్న తర్వాత ఆ మాటే అతనితో చెప్పించి ఏదైనా చేస్తే అంత గౌరవంగా ఉంటుంది. దాని బదులు అనవసరంగా ఇలా పద్నాలుగు రోజులు నెల రోజులు ఇలా తిప్పుతూనే ఉంటే దీనికి ముగింపు ఎక్కడుంది? దీనివల్ల కొన్ని వర్గాలు కూడా దూరం అయ్యే అవకాశం కూడా పెరుగుతుంది కదా అనే మాట అంటున్నారు. రెండో, సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఒకటే కేసులో ఒక వ్యక్తిని అదే పనిగా ఏదైనా చర్యలు తీసుకోవాలి, ఆ తప్పు ఆయన మాట్లాడింది నేను అప్పుడు ఖండించాను, ఇప్పుడు కూడా ఖండిస్తాను. చర్యలు తీసుకోవాలి చట్టరీత్యా. కానీ చట్టరీత్యా చట్టానికి రకరకాల భాష్యాలు చెప్పి తిప్పుతూ ఉంటే ఏమొస్తుంది అదనంగా? ఇంకో పది రోజులు చేసిన తర్వాత వచ్చిన ఎఫెక్ట్ ఏదో వచ్చింది కదా. కాబట్టి అదే కాదు వాసుదేవ్, అధికారుల మీద వెంటనే చర్య తీసుకోవాలని మీడియాలో రోజు స్టోరీస్, ఐఏఎస్ ఈ ఐపీఎస్ ఆయన ఇంకా కొనసాగుతున్నాడు, ఈయన ఇంకా కొనసాగుతున్నాడు, ఈయన ఆయనకు దగ్గర, ఈయన జగన్కి దగ్గర, ఆయన సజ్జ అయితే వీళ్ళందరినీ తీసేస్తారా? ఎవరో ఎందుకు, చంద్రబాబు నాయుడే ఒకసారి సభలోను బయట కూడా చెప్పారు, అందరినీ తీసేసి నేను ఎలా పాలిస్తాను ఈ రాష్ట్రాన్ని, ఉన్న వాళ్ళందరినీ మీకు నచ్చలేదు కాబట్టి.
ఉన్నవాళ్ళనే ఇంకా.
ఇప్పుడు అధికార యంత్రాంగము మరీ ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ఎవరు